హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో రేపు హనుమాన్ జయంతి సందర్భంగా ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. జూన్ 1వ తేదీన హనుమాన్ జయంతి. మీ ఇంట్లో ఇలా పూజ చేస్తే మీ సంపద రెట్టింపు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. జూన్ 1వ తేదీన హనుమాన్ జయంతి సందర్భంగా ఈ వీడియోలో మేము చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. హనుమంతుడి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు పొందుతారు. ముఖ్యమైన దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయ స్వామిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తారు. ఈ సందర్భంగా హనుమాన్ జయంతి జూన్ 1వ తేదీన శనివారం రోజున వచ్చింది. మంగళవారం లేదా శనివారం రోజు హనుమాన్ జయంతి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆంజనేయుడికి ఈ 2 రోజులు ఎంతో ఇష్టమైన రోజులు. అయితే ఈ సంవత్సరం హనుమాన్ జయంతి శనివారం రోజున రావడంతో మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ సందర్భంగా హనుమాన్ జయంతి ప్రాముఖ్యత, పూజా విధానాలు, పఠించాల్సిన మంత్రాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఈ సంవత్సరం జూన్ 1వ తేదీన శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. కాబట్టి ఈ రోజున హనుమంతుడిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ సంపద రెట్టింపు అవుతుందని వేద పండితులు చెప్తున్నారు. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి తర్వాత తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ ప్రారంభించాలి. హనుమాన్ జయంతి సందర్భంగా ఒక దీపం హనుమంతునికి సమర్పించినట్లు, మరో దీపం వెంకటేశ్వర స్వామికి సమర్పించినట్లు అవుతుంది. మీరు పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో కొన్ని తులసి ఆకులు వేసి మీ పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. అలాగే దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలు బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం ఒక బెల్లం ముక్క అయినా దేవునికి సమర్పించవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడికి పూజలో తమలపాకులు ఉపయోగించడం చాలా పవిత్రమైనది. పూజ చేస్తున్నప్పుడు హనుమాన్ చాలీసాను జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసా జపించలేని వారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ ఒక్క మంత్రం జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు.
ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ ఆకుని కాల్చి ఒక గాజు గిన్నెలో వేయండి. ఆకు నుండి వచ్చిన బూడిదను పూల మొక్కలకు వేసి నీరు పోయండి. ఇలా చేస్తే మీరు రాసిన కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. హనుమాన్ జయంతి రోజున ఉదయం పూజ చేసి మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవాలి. ఈ రోజున ఉదయం పూజ చేయడం కుదరని పక్షంలో సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. సాయంత్రం పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయకి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసి దేవునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను మీ పూజ గది ముందు కొట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు సంచరిస్తారు. కాబట్టి తథాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది వెంటనే జరిగిపోతుందని పండితులు చెప్తున్నారు. తథాస్తు దేవతలు తిరిగే సమయం అంటే సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకొని దాని మీద మీ కోరిక రాసి పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే హనుమాన్ జయంతి రోజున పెళ్ళైన స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఎల్లప్పుడూ ఏవో ఒక సమస్యలు ఉంటాయి. అలాంటి వారు హనుమాన్ జయంతి రోజున ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయానికి సందర్శించుకోవడం చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం 6 గంటల సమయంలో హనుమాన్ ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. హనుమాన్ జయంతి రోజున ఎవరైతే గుడిలో దీపం వెలిగిస్తారో వారికి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే హనుమాన్ ఆలయంలో ఆకు పూజ చేయించడం చాలా మంచిది.
గుడికి వెళ్ళేటప్పుడు ఒక 5 నిమ్మకాయలను కూడా తీసుకుని వెళ్ళండి. ఈ 5 నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. పూజించిన నిమ్మకాయలు మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు సంచరిస్తూ ఉంటారు. దేవతలు ఉండే ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి విగ్రహాన్ని తాకకూడదు. మరి ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అస్సలు తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల స్త్రీ మాత్రం ఆంజనేయుడిని తాకకూడదని వేద పండితులు చెప్తున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలు తాకుతూ నమస్కారం చేస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు కనుక ఆంజనేయ స్వామి పాదాలను తాకకూడదని పండితులు చెప్తున్నారు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు 3 ప్రదక్షిణలు అయినా చేస్తాము. కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. ఆంజనేయుడికి అరటి, మామిడి పళ్ళు అంటే చాలా ప్రీతి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటిపండు నివేదించాలి. ఈ ఫలాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే తప్పకుండా సంతానం భాగ్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడికి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయం అవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. మేము చెప్పిన విధంగా హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Thank you for watching. Survey జనా.